ఫ్రెండ్స్, ఈరోజు అయితే వంకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా. చాలా బాగుంటుందండి. పాతకాలం పద్ధతిలో మన ఊర్లో పల్లెటూర్లలో అయితే పొయ్యిలో పెట్టి కాల్చుకుంటారు కదా నిప్పుల మీద, అలాగే అదే మెథడ్లో ప్రిపేర్ చేద్దాం మనం గ్యాస్ పైన కాల్చుకొని. దానికోసం వంకాయల్ని బాగా కడిగేసి పురుగులు లాంటివి ఏమైనా పుచ్చులు ఉన్నాయి లేనివి చూసి తీసుకోవాలండి. కేర్ఫుల్గా బాగా చూసి తీసుకోవాలి. తర్వాత మీరు పచ్చిమిర్చితో ప్రిపేర్ చేసుకునేటట్టుంటే ఈ విధంగా లోపల ఘాట్లు పెట్టేసుకొని లోపలికి పచ్చిమిర్చిలు వెల్లుల్లిపాయలు పెట్టేసి స్టఫ్ చేసుకొని అయితే మనము కాల్చుకోవాలి వంకాయల్ని. లేదంటే రెడ్ చిల్లీ పౌడర్ కానీ మిరపకాయలు కానీ వేసుకునేటట్టుంటే ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రమే లోపలికి ఇక్కడ చూపించిన విధంగా స్టఫ్ చేసుకొని బాగా కాల్చుకోవాలి. మనకి బాగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలండి వంకాయలు. మనకి కట్టెల పొయ్యి మీద అయితే బాగా నిప్పుల మీద పెట్టి బాగా కాల్చుకునే వాళ్ళం కదా, అదే విధంగా ఈ విధంగా గ్యాస్ మీద కూడా ఈ మెథడ్లో బాగా కాల్చుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. నేనైతే ఇక్కడ ఒక టొమాటో కూడా తీసుకొని కాల్చుకుంటున్నాను. ఇక్కడ చూపించిన విధంగా బాగా కాలితేనే మనకి పచ్చడి అనేది బాగా టేస్టీగా అలాగే మొత్తం సాఫ్ట్గా మెత్తగా వస్తుంది అన్నట్టు. మొత్తం అన్నీ ఈ విధంగా కాల్చుకొని కొద్దిగా వాటర్లో డిప్ చేసామంటే చన్నీళ్ళలో పైన స్కిన్ అనేది బ్లాక్నెస్ మొత్తం ఈజీగా ఊడొచ్చేస్తుంది. బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే వీటి లోపల ఏమైనా పురుగులు లాంటివి ఉన్నాయేమని కూడా కేర్ఫుల్గా చూసి బాగా తీసుకోవాలన్నట్టు. చూడండి, మొత్తం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్తో, లేదంటే పూర్తిగా చల్లన్న తర్వాత చేత్తో కానీ మెదుపుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది అన్నంలోకి, రోటీలోకి. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు రోటీలోకి అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేవాళ్ళు ఈ విధంగా. రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే కారానికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నా. నేను ఎండుమిరపకాయలు కూడా కాల్చాను, బట్ అవి మెత్తగా దీంట్లో కలిసిపోతాయో లేదో ఆకాకు అవుతుందేమనేసి వేయలేదన్నట్టు. పిల్లలు తింటూ ఉంటారు, మళ్ళీ కారం వేస్తుందేమనేసి. ఈ విధంగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్న కొద్దిగా వెల్లుల్లిపాయలు మొత్తం ఈవెన్గా బాగా స్మాష్ అయ్యేలాగా స్మాష్ చేసుకోవాలి. లేదంటే చేతి సహాయంతో కూడా ఈ విధంగా స్మాష్ చేసుకోవచ్చు. మొత్తం ఈ విధంగా బాగా స్మాష్ చేసుకొని దీనికి కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. రెడీ అయిపోయింది. Thank you for watching. Bye.